Hi, hello everybody, welcome back to our channel. Friends, last time వీడియోలో అయితే నేను కాగితం సంచుల గురించి వీడియో చేశాను. ఆ కాగితం సంచుల్ని చిన్న చిన్న ముక్కల కింద, పీసెస్ కింద కట్ చేసి వాటిని మట్టిలో కలిపి కొంచెం ఉన్న మట్టిని నాలుగింతల కింద చేసుకున్నాను ఎక్కువగా. ఆ వీడియో మీరు అందరూ చూసారు. అలాగే ఇప్పుడైతే అట్టపెట్టెలు వచ్చినాయండి నా దగ్గరికి. ఈ అట్టపెట్టెల్ని కట్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉందండి. చాలా పల్చగా ఉన్న సంచుల్ని కట్ చేసుకోవడమే నాకు చాలా టైం పట్టేసింది. అట్టపెట్టెలు చూస్తుంటే వీటిని పాడేయాలని అనిపించట్లేదు, ఎందుకంటే ఇవి కూడా చాలా మట్టిలోనే కలిసిపోతాయి. కానీ పాడేయాలనిపించట్లేదు. వీటిని వాటర్లో కలిపితే ఎలా ఉంటుందో చూద్దామని ఒక ఐడియా వచ్చింది. చూడండి, వాటికి చుట్టూతా అయితే ప్లాస్టిక్ అయితే అంటించేశారు. ఆ ప్లాస్టిక్ రావట్లేదు. వాటర్లో అయితే వేసేసానండి. వీటిని వాటర్లో వేసి వీటిని ఇదైతే లాగేద్దామని చూస్తున్నాను. స్టిక్కర్స్ అయితే లాగేద్దాము, వచ్చేస్తుంది ఇంకా ఈజీగా, నానిపోయింది కదా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇద్దామని అనుకుంటున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ కోసమైనా నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, నేను ఈ కాగితాలను అయితే లాగేస్తున్నాను. ఎండ చాలా ఎక్కువగా ఉంది. నేను మార్నింగ్ మార్నింగే పైకి వచ్చానన్నమాట. చూడండి, బాగా నానిపోయినాయి. వీటిని అయితే తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత మనము అయితే మొక్కలకి వీటిని అయితే నానబెట్టుకుందాం. ఇందులో వాటర్ అయితే చాలా రెండే రెండు బకెట్ల నీళ్ళు డ్రమ్ములో వేసానండి. డ్రమ్ములో వాటర్ అంతా అయిపోయింది. 2 బకెట్ల నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళల్లో నానబెట్టాను నేను. వీటిని ఎందుకు ఇలా చేస్తున్నాను అంటే, నా చిన్నప్పుడైతే ఈ అట్టపెట్టెల్ని పేడతో తయారు చేస్తారు అని అనుకునేవారండి. మేము సరదాగా మాట్లాడుకునేవాళ్ళము. దీన్ని దేంతో తయారు చేస్తారో నాకు ఇప్పటికీ కూడా తెలీదు, ఐడియా లేదు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ అట్టపెట్టెలు కానీ కాగితం సంచులు కానీ కొంచెం తడిసిందంటే చాలు, అదొక కంపు వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా వాసన వచ్చేస్తుంది. అలాగే తడిచింది ఇంట్లో పెట్టుకున్నా కూడా, మనం ఇంట్లో ఉన్నా కూడా దానికి చెద పట్టేస్తుంది. నేను గమనించాను, వంటగదిలో అట్టపెట్టెలు పెట్టి దాంట్లో ఆయిల్ బాటిల్స్ పెట్టి ఉంచితే దానికి చెద కూడా వచ్చింది, నేను గమనించాను. అందుకని చెప్పేసి వీటిని వాటర్లో వేద్దాము, అసలు ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పేసి అనుకుని నాకు ఐడియా వచ్చిందండి. ఏంటంటే ఒక 3 డేస్ అయితే వీటిని నానబెట్టేద్దాము, మళ్ళీ సాయంత్రం వస్తాను, చూద్దాం అసలు ఎలా నానియో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సాయంత్రం అయితే నేను పైకి వచ్చాను. అట్టపెట్టలే కాకుండా నేను స్విగ్గీలో ఆర్డర్ చేశాను కొన్ని గ్రాసరీస్. కిచెన్లోకి గ్రాసరీస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. దానికైతే ఒక 4 సంచులు అయితే వచ్చినాయి. ఒక 4 సంచులు, ఆ సంచులు కూడా ఉన్నాయి. ఈ సంచులను కట్ చేసుకునే కంటే లాస్ట్ టైం అయితే కట్ చేసుకున్నాం. చాలా అయితే పీసెస్ కట్ చేసుకుని మట్టిలో కలుపుకున్నాము, ఇంకా అవసరం లేదు. దీన్ని కూడా వాటర్లో కలిపేసుకుందాం మనం. ఈ 4 5 సంచులు ఉన్నాయి. ఈ 5 సంచులని కూడా వాటర్లో కలిపేద్దాము శుభ్రంగా.
పొద్దున్న వేసినవి అయితే కొంచెం తడిచిపోయినాయి, శుభ్రంగా నానిపోయినాయి. వీటిని కూడా నీళ్ళల్లో పోసేసుకుని నానబెట్టేసుకుందాం. మీకు చెప్తానన్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వేసవికాలం ఈవినింగ్ టైము అస్సలు వాటర్ ఇవ్వకండి మొక్కలకి. నేల మీద పెరిగే మొక్కలైతే పర్వాలేదు, కానీ టెర్రస్ గార్డెన్లో మొక్కలు వేసుకునే వాళ్ళకైతే నేను చెప్పే ఇన్ఫర్మేషను, ఈవినింగ్ టైం అస్సలు ఇవ్వకండి. ఇస్తే పొద్దు పొద్దున్నే 8 o'clock లోపు, 8:30 9 o'clock లోపు అయితే మీరైతే వాటర్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఎండకి పొద్దున్నుంచి ఎండలో ఉండి శుభ్రంగా వేడైపోతున్నాయండి మొక్కలు. మట్టి అయితే శుభ్రంగా కాలిపోతుంది. అయ్యో పొద్దున్నుంచి ఎండలో ఉండిపోయినాయి, మాడిపోయినాయి, నీళ్ళు ఇవ్వకపోతే ఎలాగా అని అనుకుంటారేమో. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, మొక్కల్ని రీపాట్ చేద్దామని నేను ఒకసారి పాత కుండీని ఓపెన్ చేసినప్పుడు మట్టి అయితే కింద తడిగానే ఉందండి, కానీ మట్టి చాలా వేడిగా ఉందండి, కాలిపోతుంది అసలు. ఆ వేడికి రూట్స్ మాడిపోతాయేమో, మొక్కలు చచ్చిపోతాయేమో అన్నంత భయం వేసింది. దానికి నాకేమనిపించిందంటే, అమ్మో ఈవినింగ్ టైం అస్సలు వాటర్ ఇవ్వకూడదు, పొద్దున్నే ఇచ్చేసి ఈవినింగ్ అయితే పైన మొక్కలకు మాత్రం స్ప్రే కొడితే సరిపోతుంది అని అనిపించింది. ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేద్దాం అనుకుని చేశాను ఫ్రెండ్స్. ఓకే అండి, నేనైతే ఈ కాగితం నానబెట్టి 4 రోజులు అయిందండి. 4 రోజులకి నేను పైకి వచ్చాను నేను. చూడండి, ఈ వాటర్ చూస్తున్నారా? ఈ వాటర్ అయితే చూడండి, వాటర్లో మనం ఆయిల్ వేస్తే ఎలా వస్తుంది, తేలిపోతుంది కదా. అలాగే ఇందులో పైగా సన్నటి తెడ్డిలా తేరిందండి. పైకైతే తేలింది, తెడ్డిలాగా వచ్చింది. అదేంటో చేత్తో పట్టుకుంటుంటే మీకు కనిపిస్తుంది అనుకుంటాను, అంటుకోవట్లేదు అసలు. కానీ వాటర్ కూడా లైట్గా స్మెల్ వస్తుంది నాకు. ఇంతకంటే ఎక్కువ అందట్లేదండి నాకు అసలు <laughs> వాటరు. ఇది చూడండి, ఇది నేను లాస్ట్ 2 టైమ్స్ కూడా మీకు చూపించాను. అన్నము, చద్దన్నము, బెల్లము అనమాట. చద్దన్నము బెల్లము ఒక 10 డేస్ అయితే కలుపుకుని ఇంట్లో పక్కన పెట్టుకున్నాను నేను. ఆల్రెడీ వీడియో చేశాను కదా అని నేను దీన్ని వీడియో చేసి చూపించలేదు మీకు. ఈ రైస్ కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు 2 డేస్ ఇంట్లో ఉంచాను. అది కూడా ఆ 2 కలిపేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కలిపేసుకున్నాను. ఇందులో ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలి కదా, అదేదో మనం కాగితాలు నానబెట్టుకున్నాం కదా, ఈ నీళ్ళు అయితే వేసుకుందాము. అసలు కింద వరకు కాగితాలు వెళ్ళిపోయినాయి, ఎలా ఉన్నాయో చూద్దాము ఒకసారి. తిరగేస్తే బాగుంటుంది. వాటర్ని తిరిగేస్తున్నాను. నేను ఒక్కదాన్నే వీడియో చేసుకోవడం వల్ల నాకు మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. చూడండి, మగ్గుతో నీళ్లు తీసి తిప్పుతున్నాను. పీస్ పీస్ అయిపోయిందండి. కాగితము అట్ట ముక్కలు కూడా పీస్ పీస్ అయిపోయినాయి శుభ్రంగా. చూడండి, నీళ్ళు కూడా చేంజ్ అయినాయండి. అదిగో నీళ్ళు కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. కాగితాల్లోని అట్టపెట్టెల్లోని ఉన్న సారం అంతా దిగిపోయింది అనుకుంటున్నాను. ఇందులోకి దిగిపోయి లైట్గా స్మెల్ వస్తుందండి వాటర్ కూడా. ఎలా అంటే పేడతో మనం కల్లాపి చల్లుకునే వాళ్ళం కదా, చల్లుకుంటాం కదా, ఇప్పుడు కూడా చల్లుతారు. అలా ఆ స్మెల్ అయితే వస్తుంది నాకు లైట్గా.
లైట్గా ఇందులో ఎలా నార్మల్ నీళ్ళు వేసుకునే కంటే నీళ్ళు వేసేద్దామని చెప్పి అనిపించింది. ఇప్పుడు ఈ నీళ్ళు అయితే నేను వేయనండి, ఈవినింగ్ కదా ఇప్పుడు నేనైతే వెయ్యను, రేపు మార్నింగే వేస్తాను, అంతవరకు ఉంచుతాను పక్కన. చూడండి, నేను కంపోస్ట్ తయారు చేసుకున్నాను. కంపోస్ట్ అయితే రెడీ అయిపోయింది. నేను మార్నింగ్ వచ్చి శుభ్రంగా గార్డెన్ క్లీన్ చేసినప్పుడు పుల్లలు, అలాగే కిచెన్లో నుంచి ఉల్లిపాయ తొక్కలు, ఆనియన్ పీల్స్ తీసుకొచ్చాను. అవి పైన వేసి చూసాను అనమాట. కంపోస్ట్ అయితే చాలా బాగా రెడీ అయింది. ఇప్పుడు మనము ఒక 3 మొక్కలను అయితే రీపాట్ చేద్దాం అనుకుంటున్నాం కదా, అందులో అయితే మనం పైన కొంచెం మట్టేసి పైన మధ్యలో కంపోస్ట్ వేసుకుందాము. మనం కిచెన్ వేస్ట్ నుంచి తయారు చేసిన కంపోస్ట్ అయితే వేసుకుందాము. వేసుకుని కొంచెం మట్టి వేసుకుని మళ్ళీ మొక్క అయితే పెట్టుకుందామండి. ఇదైతే చనిపోయింది అనుకున్నానండి, వాటర్ యాపిల్ మొక్క. 2 రోజులు ఊరు వెళ్ళేసరికి మొత్తం ఆకులన్నీ రాలిపోయింది. నాకు తెలిసిన ప్లానింగ్స్ తోటి, నాకు తెలిసిన తెలివితేటలు, నాకున్న తెలివితేటలతోటి, ఐడియాస్ తోటి ఎంతో ప్రేమగా ఆశతో పెంచానండి. దేవుని దయ వల్ల చిగురైతే వచ్చింది. దీన్ని కూడా వేరే దాంట్లో పెద్ద దాంట్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. చూడండి, జామ మొక్క అండి. నాకంటే వెనకాల వేసిన వాళ్ళకైతే జాంకాయలు కూడా కాసినాయి. చక్కగా జాంకాయలు కాసినాయి అని చెప్పి కోస్తున్నారు, తింటున్నారు, నేను చూస్తున్నాను. కానీ నా మొక్క అయితే రావట్లేదండి. ఎందుకని చెప్పేసి అంటే నాకు పార్ట్ చిన్నదైపోయిందండి. పార్ట్ అయితే పెద్దవి లేదు, అందుకని ఇప్పుడు పెద్ద పాటలో వేసేద్దాం అనుకుంటున్నాను. జామ మొక్క, వాటర్ యాపిల్, అలాగే నేరేడు మొక్క కూడా. చూడండి ఎంత పొడుగైపోయిందో నేరేడు మొక్క. ఈ 3 కూడా 3 పార్ట్‌లు అయితే మార్చేస్తానండి. ఇప్పుడు మార్చేసుకుందాము. ఈ పార్ట్లు మార్చేసుకునేటప్పుడు అయితే నేను వీడియో తీసుకోలేను, స్టాండ్ తీసుకురాలేదు. అలాగే లాస్ట్ అండ్ ఫైనల్గా నేను మార్చి నెలలో వేసుకునే విత్తనాలు అని చెప్పేసి నేను వీడియో చేశాను కదా, లాస్ట్ టైం వేసుకున్న విత్తనాలండి. చూడండి, అవైతే బెండకాయ మొక్కలు, ఇవేమో మిరపకాయలు అనమాట. పచ్చిమిరపకాయ మొక్కలు. ఏంటంటే పచ్చిమిరపకాయలు కాదు, ఎండుమిరపకాయ గింజలు నేను చల్లేసాను. వాటిలో అవైతే మొక్కలు వచ్చేసినాయి. ఇవి 4 కూడా ఏంటంటే కాకరకాయ అండి. కాకరకాయకి 4 గింజలు వేసాను. 4 గింజలు కూడా మొక్కలు స్టార్ట్ అయినాయి. చూడండి, ఇందులో ఏం విత్తనాలు వేసానో నాకైతే గుర్తులేదు. మొక్కలైతే ఇంకా స్టార్ట్ కాలేదు, ఏదో పిచ్చిగడ్డ అయితే వస్తుంది, మొక్క స్టార్ట్ కాలేదు. మరి అది ఎన్నాళ్ళకి వస్తుందో చూడాలి. ఇది ఇంకా ఫైనల్గా ఎర్ర తోటకూర అండి. ఇది ఎర్ర తోటకూర ఒకటి, అలాగే గ్రీన్ కలర్ తోటకూర ఒకటి. 2 తోటకూరలు కూడా వచ్చినాయండి. జస్ట్ వారం రోజులకే స్టార్ట్ అయినాయి. నేను ఇంకా 3 రోజులు కొంచెం ఎక్స్ట్రా చేసి మీకు 10 రోజులకు చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా స్టార్ట్ అయినాయండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మరొక మంచి వీడియో కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. ఈరోజు వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు సెలవు. బాయ్.